పేర్ని నాని వైసీపీ మాజీ మంత్రి, జగన్ క్యాబినెట్లో ఉన్న మాజీ మంత్రి. ఆయన యాభై ఏడేళ్ళకే రిటైర్మెంట్ తీసుకున్నారు. కొడుక్కి టికెట్ అయితే ఇప్పించుకోగలిగారు. ఈ రోజుల్లో రాజకీయ నాయకులు డబ్బున్న ప్రతి ఒక్కరు కూడా టికెట్లు తెచ్చుకుంటున్నారు. అయితే ఎన్టీవీకి ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ, టికెట్ తెచ్చుకోవడం ఈజీనే, కానీ జనాదరణ జనామోదం పొందడం కష్టం అని చెప్పేసి అన్నాడు. అది నిజమే. ఆ పాయింట్ నేను అంగీకరిస్తాను. ఎందుకంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు లోకేష్కి అది దొడ్డిదారి అని కూడా అనొచ్చు. ఎమ్మెల్సీ పదవి ఇచ్చేసి మూడు శాఖలకు డైరెక్ట్గా మినిస్టర్ చేశారు. ఏ విధమైన రాజకీయ అనుభవం లేకుండానే మూడు శాఖలకి మినిస్టర్గా చేశారు. IT, municipality, Panchayati Raj, మూడు శాఖలకి ఆయన్ని మినిస్టర్ని చేసి పడేశారు. కానీ రాజకీయ నాయకులు వాళ్ళ పిల్లలకైతే టికెట్లు ఇప్పించుకోగలుగుతున్నారు, కానీ జనాదరణ పొందడం చాలా కష్టం. లోకేష్ గారి మీద కూడా ఇదే విమర్శలు ఉన్నాయి. ఎక్కడా కూడా ఎన్నికల్లో పోటీ చేయకుండా ఆయన ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయకుండా గెలవకుండా డైరెక్ట్గా మినిస్టర్ అయిపోయారని చెప్పేసి వాళ్ళ తండ్రి అధికారం అడ్డం పెట్టు అడ్డం పెట్టుకుని దీన్నే వారసత్వ రాజకీయం అని కూడా అంటారు. కానీ వారసత్వ రాజకీయాల్లో ఏంటంటే ప్రజల్లోకి వెళ్ళి టికెట్ తెచ్చుకున్నంత మాత్రాన వీళ్ళు గెలిచినట్టు కాదు. ప్రజల్లోకి వెళ్ళాలి, జనాదరణ జనామోదం కావాలి. అది ఉన్నప్పుడే వీళ్ళు రాజకీయ నాయకులుగా సొంతగా గెలిచినట్లు. చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి, డబ్బులు, మద్యం, ఇంక చాలా ఉంటాయి. వీళ్ళు చేసిన మంచి పనులు కూడా ఒక ఆస్పెక్ట్ అవ్వచ్చు ఎన్నికల్లో గెలవడానికి. గెలిపోవటములు అనేవి సర్వసాధారణం ఎన్నికల్లో కానీ క్రీడల్లో కానీ దేంట్లో అయినా సరే. దానికి చాలా చాలా కారణాలు ఉంటాయి. అలాగే ఇక్కడ పేర్ని నాని గారు చెప్పిన మాట నేను నాకు చాలా బాగా నచ్చింది, నేను దాన్ని అంగీకరిస్తున్నాను. టికెట్ తెచ్చుకోవటం ఈజీనే, కానీ జనాదరణ పొందటం, జనామోదం పొందటం చాలా కష్టం. అది తెచ్చుకోవాలంటే క్రెడిబిలిటీ పెంచుకోవాలి రాజకీయాల్లో. అప్పుడే ప్రజలు నమ్ముతారు, వీళ్ళు మాకు ఏదైనా చేస్తారు, మా నియోజకవర్గానికి ఏదైనా ఉపయోగపడతారు అని చెప్పేసి వాళ్ళు నమ్ముతారు, ఓట్లేస్తారు. ఆఖరికి పేర్ని కిట్టు గారికి ఎటువంటి జనాదరణ జనామోదం లభిస్తుంది, ఆయన ఎలా ఎంత మెజారిటీతో గెలుస్తారు లేదంటే ఓడిపోతారు అనేది వేచి చూద్దాం.